హాయ్ ఫ్రెండ్స్, రమణేశ్వరం అయితే ఒక అద్భుతం అండి. మన రెండు కళ్ళు చాలు అండి ఆ శివలింగాలను చూడడానికి. ఏ ఏ శివలింగాలకి ఎలాంటి అభిషేకాలు చేస్తే మన దోషాలు పోతాయి అన్నీ మొత్తం రమణేశ్వరం ఎలా ఎంటర్ అవ్వాలి ఆ డీటెయిల్స్ అన్నీ వీడియోలో ఉన్నాయి.
అక్కడ మనం ఏ
పూజ చేయించుకుంటే ఎంత అమౌంట్ అవుతుంది ఆ డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి అన్ని వీడియోలో ఉన్నాయి. రమణేశ్వరం అయితే ఒక అద్భుతం అనే అనిపించింది. ముందైతే SurendraPuri చూద్దామండి. ఇక్కడ టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి.
అసలు SurendraPuri అయితే వద్దాం అనుకోలేదండి. సర్లే దర్శనం చేసుకుని వచ్చేయచ్చు, దారిలోనే కదా అని వచ్చాము. లోపలికైతే వెళ్ళలేదండి, ఏదో ఎగ్జిబిషన్ ఉంటుంది కదా అక్కడికైతే వెళ్ళలేదు. SurendraPuri కూడా ఎప్పుడూ వెళ్ళలేదండి, మేము బయట నుంచే చూసి వచ్చాము, లోపలికి వెళ్ళలేదు. అదిగోండి ఆ లోపలికి ఉంటుంది ఇంకా ఎగ్జిబిషను. టికెట్ ఎంత మనిషికి ఎంత కందండి, త్రీ హండ్రెడ్ ఇంకా ఎక్కువనో తెలియదు, గుర్తులేదు. లోపలికంటా ఉంటుంది అనమాట. అన్ని దేవుళ్ళ గురించి, రామాయణం, భాగవతం వాటన్నిటి గురించి ఉంటుంది అనుకుంటా. అదండి లోపల ఎగ్జిబిషన్ కదా, అది ఆలయానికి దారి అయితే ఇది. ఇక్కడ కూడా టెంపుల్స్ చాలా బాగున్నాయండి. అదండి ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే గోవులకి దానా పెడతారా, ఇంకా గడ్డికో కాస్టు అట్లా ఉందండి. ఇవి అని అవి బెల్లం అది కలిపి ఎంతో తీసుకున్నాడు, ట్వంటీయో ఎంతో అనుకుంటా, ట్వంటీయో ఇంకా ఎక్కువనో గుర్తులేదండి. ఇది గోశాల అనమాట. చిన్న చిన్న ఆవులకి పెట్టొద్దు అంటున్నారు, వాటికి అరగదంట, పెద్ద ఆవులకే పెట్టమంటున్నారు అనమాట, దూడలకి పెట్టొద్దు అంటున్నారు.
వాళ్ళతో పూజ చేయవచ్చు. బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఎంతైనా రాసుకోవచ్చు, స్కాన్ చేసుకోవచ్చు అమ్మ. దోషాల మేత జరిగితే గోవులకి.
అదే చెప్తుందండి అమ్మాయి, గోవులకి ఏదో చేపిస్తానంది పూజలు ఏవో, అంతా ఇంత అని లేదు, ఎంత తోస్తే అంత రాయమని చెప్పింది అనమాట. ఈయన ఏదో డబ్బులు ఇస్తున్నారు అక్కడ, గోపూజ ఏదో రాయిపిస్తున్నారనమాట, గోత్రాలన్నీ పెట్టి ఇంకా అక్కడ రాయిపిస్తున్నారు, ఇలాగ మ్యారేజ్ డే కదా అని.
ఏ దానికి దానికి ఎక్కడ చూడలేదు కదా ఎలాగా,
మూడు నాలుగు ఆరు ఎనిమిది, తొమ్మిది ఉన్నాయి.
ఇంకా వెనకాలకున్నా ఇంకా నవగ్రహాలు అనుకుంటా అండి. ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంది. సూర్య భగవానుడు.
SurendraPuri Hanuman, Venkateswara Swamy, Shivayya.
లోపలైతే వీడియో తీయలేదండి. హనుమాన్, వెంకటేశ్వర స్వామి, శివయ్య ముగ్గురు విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి, కలగా ఉన్నాయి దీంట్లో. ఎలాగూ దారిలోనే కదా దర్శనం అయితే చేసేసుకు వెళ్ళిపోవచ్చును. అయితే ఆగాము మొత్తం మీద. నవగ్రహాలకైతే నేను ఎప్పుడు ఇట్లా చూడలేదండి. ప్రతి గ్రహానికి ఒక టెంపుల్లా ఉంది. ప్రతి గ్రహానికి టెంపుల్ టెంపుల్ కింద ఉందన్నమాట. ఒక్కొక్క గుడి. నవగ్రహాలు అన్నీ కలిపి ఉంటాయి కదా, ఇక్కడ అలా లేదనమాట. నేనైతే ఏమో ఇది ఎక్కడన్నా ఉండి ఉండొచ్చేమో కానీ నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇక్కడ చూడటం. అదే చెప్తున్నా కదండి, ఎప్పుడు SurendraPuri అలా కారు నుంచి చూడటం కానీ లోపలికి కూడా రాలేదు. ఇదే ఫస్ట్ టైం మేము రావడం కూడా. ఇంకా దర్శనం అయిపోయింది. అప్పుడు ధనుర్మాసం కాబట్టి ఏయో పూజలు కూడా రాయిపించారు ఈయన లోపల. అక్కడేమో మా చెప్పులు అక్కడ విడిచి వెళ్ళిపోయామండి. అబ్బాయి అక్కడ మొక్కల్లో పడేసాడు తీసుకెళ్ళి, అక్కడ తుడిచే అబ్బాయి ఎవరో. మొత్తం మీద నెలుక్కుంటాం సరిపోయింది, దొరికినాయిలేండి. అదండి ఇక్కడ గ్రీనరీ కానీ పక్కన చుట్టుపక్కల చాలా బాగుంటుంది అనమాట. ఈ టెంపుల్స్ కానీ చాలా బాగున్నాయి. మేము ఎప్పుడు ఈ విగ్రహాలు చూసేసి కారులోంచే దిక్కుండా వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇక్కడ చూడండి శివయ్య విగ్రహం ఎంత ఎత్తుందో. ఇటు శివయ్య, అక్కడ అటువైపు కూడా హనుమాన్ ఉంటారండి, రెండూ ఉంటారు. నేను ఇటువైపు ఎప్పుడు చూడలేదు, లోపలికి రాలేదు కాబట్టి అటు హనుమాన్దే చూసేదాన్ని అనమాట. మా ఆయన ఏదో వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. అదిగోండి ఇక్కడ ఫొటోస్ అది ఏదో ఫొటోస్ తీసుకుంటున్నారండి, మామూలుగా కాదు, కెమెరామెన్ పిలిచే తీసుకుంటున్నారు. ఏంటో మరి కెమెరామెన్ అనుకుంటా అతను. ఇదిగోండి హనుమాను, అటు శివయ్య, ఇటువైపు హనుమాన్ అనమాట. బాగుంది, పెద్ద పెద్ద విగ్రహాలండి. ఇంకా మా ఆయన చేతికిస్తే కెమెరా ఊపుతానే తీస్తాడనమాట. మా ఆయన తీస్తున్నాడు, ఇదంతా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తాడనమాట. చుట్టుపక్కలంతా తీశారు. నేను విగ్రహం పడాలని చెప్తున్నానండి. నేను హను వీర హనుమానేమో అంటున్నారు, నేను పిట్టలా అంటున్నాను, ఎలా పడతాను? మా ఆయన ఏదో కష్టపడుతున్నాడులేండి పాపం వీడియో తీయడానికి.
అంటండి అటేమో శివుడు. బాగుంది కదండి హనుమాన్ బాగుంది, అటేమో శివయ్య ఉన్నారు. ఇటు బయట నుంచి బాగుంది ఇదంతా.
మా ఆయన కారు తేవడానికి వెళ్ళాడు.
ఇక్కడ కూడా ఏ ఏ విగ్రహాలు అయితే చాలానే ఉన్నాయండి. నేను అలా నడుచుకుంటా వస్తున్నాను, ఆయన కారు తేవడానికి వెళ్ళారనమాట. అప్పటికే ఎండ అయితే ఫుల్ కొడుతుందండి. బయట అయితే ఎంట్రన్స్లో ఎలా ఏనుగులు ఉంటాయి. ఇది ఎంట్రన్స్ అనమాట, గేట్ బయట. నేను అదే ఇక్కడ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం తెలిసే ఉంటుందండి. నేను ఎలాగ వెళ్ళాను కదా అని వీడియో అయితే పెడుతున్నాను అంతే. ఇది బయటంతా. ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్తానండి అది కూడా. అక్కడ దర్శనం ఒకటే అయితే చేసుకున్నాము అంతే. మేము అసలు వెళ్ళాలనుకున్నదైతే రమణేశ్వరం అండి. రమణేశ్వరం వెళ్తున్నాము. రమణేశ్వరం రెండు కళ్ళు సరిపోవండి రమణేశ్వరం చూడడానికి, అన్ని శివలింగాలు అనమాట. యాదగిరిగుట్ట వెళ్తే ఈ SurendraPuri, రమణేశ్వరం అన్నీ కవర్ చేయొచ్చండి. పెద్ద పెద్ద ఎక్కువ దూరం అయితే కాదు. ఇంకోండి చేలు అయ్యి నాకు ఇవన్నీ చూస్తుంటే ఇది లోపలికి ఉంటుంది కొంచెం. ఊర్లో రోడ్లు, చేలు కూడా ఊళ్ళో అలా ఊడుపు చేలు అట్లా ఉంటాయి కదా, అట్లా అనిపించింది అనమాట. అదిగోండి రమణేశ్వరం శ్రీ రమణానంద మహర్షి గారి చేత స్థాపించబడింది అనుకుంటా నేను. నేనైతే అన్ని శివలింగాలు అసలు అక్కడ ఈ ప్రపంచంలోనే ఇక్కడే ఉన్నాయని రాసుంది అనుకుంటా. ఒకటి రెండు చోట్లే ఉన్నాయేమో మరి, నాకైతే తెలీదు. నేనైతే ఎక్కడ చూడలేదు అన్ని శివలింగాలు అనమాట. మా ఆయనకు కూడా ఫస్ట్లో ఏంటో అనుకున్నారు కానీ చూసాక అయితే చాలా బాగా అనిపించిందండి. ఆయనకు కూడా నచ్చింది బాగా. చూడవలసిన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. శివలింగాలు, అన్ని శివలింగాలని దర్శనం చేసుకోవచ్చు అనమాట. లోపలే ఎంటర్ అవడానికి ఒకళ్ళని ఇద్దరు ఎంట్రన్స్ టికెట్ అయితే ఉందండి కార్కి, వెహికల్కి. తర్వాత అది వెహికల్ టికెట్ కూడా ఉన్నట్టుకుంది. మనిషి మామూలుగా నడిచి వెళ్ళినా ఏం వెళ్ళినా ఎంట్రన్స్ టికెట్ అయితే కట్టాలండి. సహస్ర గోదామ్మ అని ఉందండి ఇక్కడ మహాగోశాల. ఆ గోశాల అయితే మేము చూడలేదు, మరి అది ఎంట్రన్స్ ఉందో లేదో నాకు తెలియదు. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది, త్రీకో ఎప్పుడో స్టార్ట్ అయిపోయాం రిటర్ను. ఇదైతే చాలా ఎకరాల్లో కట్టారండి నాకు తెలిసి, అంత పెద్దది ఇది.
ఇక్కడ తీసుకోవాలా?
మేము లోపలికి ఎంటర్ అవుతున్నా ఎంతసేపు కారు నడుపుకొచ్చామో చూడండి, అంత లోపలికి ఉంది ఇది అనమాట. ఏంటబ్బా ఇంత దూరం ఉంది ఇంకా తరగట్లేదు అనుకుంటున్నాము. మా ఆంటీ వాళ్ళు వెళ్ళేసరికి క్యాంటీన్లు అవి ఓపెన్ చేసి ఉన్నాయన్నారు, మరి క్యాంటీన్ అది ఉందన్నారు. మేము వెళ్ళేసరికి ఏం లేదండి, అక్కడ షాప్ ఒకటి ఉంది. ఇంకోండి రమణేశ్వరం అని రాసుంది బోర్డు. మొత్తానికి పార్కింగ్లో అయితే కారు పెట్టేసాము. మేము వచ్చిందంతా అదనమాట.
ఇదిగోండి ఇక్కడ బోర్డు మీద అయితే ఉంది కదా, ప్రపంచంలో ఎక్కడా లేని జ్వా ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే చోట ప్ర ప్రతిష్ఠించబడిన జ్యోతిర్లింగ మహాక్షేత్రం రమణేశ్వరం అని ఉంది. మా ఆయన ఏమో ఇక్కడ వీడియో తీయమంటున్నారండి. శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠాధిపతులు జగద్గురు శ్రీ రమణానంద మహర్షి రమణేశ్వరం అని ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా ఎలాంటి బోర్డులే కనిపిస్తూ ఉన్నాయండి. ప్రపంచంలో ఎక్కడా లేని తొమ్మిది అడుగుల ఆది పరాశక్తి కొలువైన మహాశక్తి క్షేత్రం రమణేశ్వరం. ప్ర ప్రపంచంలో ఎక్కడా లేని ద్వాదశి జ్యోతిర్లింగాలు ఒకే చోట కొలువైన అసామాన్య క్షేత్రం రమణేశ్వరం. ఇక్కడ మనకి ఈ ఎంట్రన్స్లో బోర్డు ఉంది, దేనికి బ్రాహ్మణ బ్రహ్మజ్ఞాన ప్రాప్తికై, సంతాన ప్రాప్తికై అభిషేకాలన్నీ దీని మీద రాసున్నాయండి. ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది. వెళ్తా లోపలికి వెళ్తా తీసాను నేను వీడియో. రోగనాశనమునకు ఒక అభిషేకం, ఏ కొన్ని అభిషేకాలు, సర్వదేవత అనుగ్రహ ప్రాప్తికి ఏ కొన్ని అభిషే అభిషేకాలు, ధన ప్రాప్తికై అభిషేకాలు, ఇంకో ధన ప్రాప్తికై తేనె కుంకుమ, ఇంకా ఇలా బోర్డు మీద అయితే రాసున్నాయి. కష్ట నష్ట దుఃఖ నివారణకై చందనం, అరటి పండ్లు, చక్కెర, వేప నూనె. కొంచెం పెద్దవాళ్ళు ఉంటే తిరగలేరు కదండి, వాళ్ళకి వెహికల్స్ అన్నమాట. ఆరోగ్య ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు, అన్నం, పెరుగు, గోమూత్రం. నేను వీడియో తీస్తా చదువుకుంటా వెళ్ళిపోతున్నాను అంతే. నవగ్రహ దోష నివారణకై చేయవలసిన అభిషేకాలు ఇట్లా అన్నమాట. రమణేశ్వరం మహాక్షేత్రము కనులారా వీక్షించడం అపార పుణ్యదాయకం. ఇంతటి మహాక్షేత్రంలో అడుగు పెట్టడం శివానుగ్రహం ఏదో రాసుందండి అక్కడ. సిరి సంపదలకై అపార ధన ప్రాప్తికై చేయవలసిన అభిషేకం, మూడు అడుగుల బంగారు Shiva lingam abhishekam. శీఘ్ర అపార శివశక్తుల అనుగ్రహ ప్రాప్తికై సహస్ర శివలింగాలలో ఏదో ఒక లింగాలకి కింద ఏయో రాశారండి, వాటితో అభిషేకం చేయాలంట. పాప నివారణకై చేయవలసిన అభిషేకాలు అక్కడ కూడా కింద ఏయో రాశారు, మీకు కావాలంటే చూసుకోండి. మేధ మరియు విద్యా ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు, ఇలా చాలానే రాసున్నాయి. జయ ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు, శత్రు నివారణకై చేయవలసిన అభిషేకాలు, నువ్వుల నూనె, ఆవ నూనె, ఖర్జూరం అంట. ఇవైతే తక్కువే ఉన్నాయి, అందుకనే టకటకా చదివేశానండి. సర్వభోగ ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు, పాలు, పసుపు నీరు, పిప్ప నూనె. కష్ట నష్ట విఘ్న నివారణకై చేయవలసిన అభిషేకాలు, అటుకులు, ఇంకేదో రాసున్నాయి అక్కడ, నాకే సరిగ్గా వరి పేలాలు ఏదో రాసున్నాయండి. పంచరసాలు అంటండి.
అదండి మొత్తం ఇలా రాసున్నాయి. ఇక్కడ సెక్యూరిటీ ఉన్నారు కదా, ఇంకా కాళ్ళు కడుక్కునే లోపలికి <laughs> రమ్మని చెప్పారు. మా ఆయన ముందు ఎలా వెళ్ళిపోయాడు, నన్ను అయితే కాళ్ళు కడుక్కురమ్మన్నారు. అప్పుడు మా ఆయన వెనక్కి వచ్చి కాళ్ళు కడుక్కున్నాం అనమాట ఇద్దరమును. మనం ఫస్ట్ టైం వస్తే డీటెయిల్స్ అన్నీ అక్కడ ఎంక్వైరీ కౌంటర్ ఉంటుంది, అక్కడ చెప్తారు. ఇంకా మేడం మాటలోనే వినేసేయండి.
మనకి ఇక్కడ వచ్చేసి శ్రీచక్రాలు కూడా ఉంటాయండి. పదహారు వందల శ్రీచక్రాలు ఉంటాయి అన్నమాట. జస్ట్ చిన్న శ్రీచక్రం ఉంటేనే ఎంతో పవర్ఫుల్. అలాంటిది ఇక్కడ మనకి పంచలోహాలతో చేసినవి సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటాయి. దాంట్లో ఒక శ్రీచక్రం వచ్చేసి నైన్ ఫీట్ ఉంటుంది. ఆలయం సపరేట్గా ఉంటుంది. అక్కడ మీరు వెళ్ళి కుంకుమార్చనలు అవి చేయాలి అన్నా కూడా శ్రీచక్ర కుంకుమార్చనలు చేసుకోవచ్చు. మీకు ఇక్కడ బంగారపు శివలింగం ఉంటుంది. కంప్లీట్ మూడు అడుగులు అన్నమాట. గర్భగుడిలోకి వెళ్ళి మీరే స్వయంగా అభిషేకం చేస్తారు. అభిషేకానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ లోపల వాళ్ళే ఇస్తారు పంతులు గారు. మీకు ఇక్కడ మొక్కు శివలింగేశ్వరుడు ఉంటాడండి. ఆయన ఏంటి అని అంటే ఈ క్షేత్రానికి వచ్చిన భక్తుల కోరికలు, సమస్యలు చాలా తొందరగా తీరుస్తాయి. కాకపోతే ఇక్కడ ఎలా చెప్పారో ఆ విధంగా మనం చేశామంటే రిజల్ట్ అనేది తొందరగా ఉంటుంది. ఈ ధనలింగేశ్వరుడు అంటారు. అంటే డబ్బులతోనే అభిషేకం చేస్తారు ఈ శివలింగానికి. చేశాక ఈ శివలింగంలో ఆదిలక్ష్మి అమ్మవారు ఉంటారు. చేశాక ఒక ఎనిమిది నాణ్యాలని మళ్ళీ ఇంటికి ఇస్తారు. ఆ ఎనిమిది ఏంటి అని అంటే అష్టలక్ష్ములు. అవి ఇంట్లో పెట్టుకున్నారంటే మనం.
అదండి ముందు అక్కడ కౌంటర్లో ఆమె అన్నీ దేనికి ఏంటి ఎంత కాస్ట్ అన్నది వివరిస్తుంది అనమాట. మీకు రమణేశ్వరం ఓన్లీ డీటెయిల్స్ ఎంట్రన్స్ మాత్రమే ఈ వీడియోలో చూపించానండి. నెక్స్ట్ వీడియోలో శివలింగాలు అన్నీ చూపిస్తాను. మన రెండు కళ్ళు చాలవన్నమాట, అంతలా ఉంటుంది. ప్రతిదానికి కాస్ట్ అయితే ఉంది, కానీ ఎంట్రన్స్ కాస్ట్ కొంచెం తక్కువే ఉంటుంది కాబట్టి చూసి రావచ్చండి. ఇన్ని శివలింగాలను ఒక్కచోట ప్రతిష్ఠింపచేసి వాటిని మెయింటైన్ చేయడం అంటే అసాధ్యం అండి. నెక్స్ట్ వీడియోలో మొత్తం అన్ని డీటెయిల్గా చూపిస్తానండి. Watch my next video. Bye అండి.